అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, భారత్ మాతాకి జై. నేను మీ కరాటే కళ్యాణి. ఈరోజు ఇక్కడ స్వామీజీలు అందరితో కలిసి మంచి విషయంలో పాల్గొనడం చాలా సంతోషం. వాళ్ళందరికీ నమస్తే. వానర సేన వాళ్ళు ఈరోజు ఒక మంచి టాపిక్ తీసుకున్నారు. ఆయన రంజిత్ రెడ్డి, ఆయన ప్రజలను రంజింపు చేస్తాను అని చెప్పేసి వచ్చేసాడు. ఏంటి ఎంపీగా వేసేద్దామని. ముందు ఆయన ఎక్కడున్నాడు, ఏ పార్టీలో ఉన్నాడు మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన ఆస్తులు కాపాడుకోవడానికి ఒక ఆయుధంగా మాత్రమే వాడుకున్నారు రాజకీయాన్ని, రాజకీయ నాయకులు. ఈరోజు నేను బీజేపీ ధార్మిక సెల్ జాయింట్ కన్వీనర్గా క్వశ్చన్ చేస్తున్నాను రంజిత్ రెడ్డి గారిని. అయ్యా, మీరు బీజేపీ లేకపోతే ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ మిమ్మల్ని విమర్శిస్తున్నారు అంటే ఏ పార్టీని ఎందుకు విమర్శిస్తారండి? మీ ఆలయ భూములు కాపాడు, మీ మీ తాలూకు ఆస్తులు కాపాడుకోవడానికి భగవంతుని యొక్క ఆస్తులు కూడా కబ్జా చేసేస్తున్నారు. ఫిల్మ్ నగర్లో వచ్చిన వాళ్ళందరికీ మూతి కట్టేసి డబ్బులు ఇచ్చేసి ఇష్టం వచ్చినట్టుగా వెదజల్లేసి ఏదో చేసి మొత్తానికి పదమూడు వందల గజాలు స్వామికి ఇస్తారా మీరు? ఆయన భూమిని కబ్జా పెట్టేసి, ఆయన భూమిని కబ్జా పెట్టేసి పదమూడు వందల గజాలు ఆయనకే ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు కేసు వేసిన తర్వాత ఎప్పుడైతే వానర్స్ అని కేసు వేశారో ఇప్పుడు మళ్ళీ వెంటనే జంప్ చేసి కాంగ్రెస్లోకి జంప్ చేశారు. అంటే మీకు కనీస విలువలు లేవా? మీ ఆస్తులు కాపాడుకోవడానికి కేవలం మీరు పార్టీలు మారుతారు, దేవుడు దేవుడు భూములని మింగేస్తారు. అంటే మీరు భూ బకాసురులుగా తయారయ్యారు ప్రతి ఒక్కరు కూడా. ఇలాంటి వాళ్ళని ఎన్నుకుంటే మన పరిస్థితి ఎలా ఉంటుంది, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాల్సిన సమయం ఏర్పడింది. ఓటు చాలా పవర్ఫుల్, ఇంకా చాలా తక్కువ. అంటే ఓటు గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటే అదే కదండి వాళ్ళని ఎక్కించేది అందరం. ఇప్పుడు అది మాట్లాడాల్సిన సమయం కూడా వచ్చింది కాబట్టి మేము మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరు. కాకపోతే వారేంటంటే మొత్తం విశ్వశాంతి కోరుతారు కాబట్టి స్వాములందరూ కూడా గట్టిగా మీరు మీరు మంచి వాళ్ళని ఎన్నుకోండి అని చెప్తున్నారు. నేనైతే గట్టిగా చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళని మనం అసలు ఎన్నుకోవద్దు. మనం ఎందుకు ఎందుకో ఎందుకు ఎన్నుకోవాలి వాళ్ళని? అంటే దేవుడు భూములు కూడా మింగేసే వాళ్ళని మనం ఎన్నుకుంటామా? అలాంటి వాళ్ళకి మనం పట్టం కడతామా? ఇప్పుడే చెప్తున్నామండి, ధార్మిక పరిషత్ తరఫున ఆదిభట్ల కళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షురాలుగా ప్రతి ఒక్కరు దేవుడి జోలికి వచ్చిన వాళ్ళు ఎవరు బాగుపడలేదు. మొన్న విజయ్ కుమార్, పువ్వాడ అజయ్ కుమార్ బల్ల గుర్తి చెప్పాను నేను ప్రెస్ మీట్ లో ఇలాగే, నువ్వు ఓడిపోతావు అని. ఓడిపోయాడా లేదా? దేవుడి జోలికి వచ్చాడు, కృష్ణుడి జోలికి వచ్చాడు. ఈ రోజు ఇదే రంజిత్ రెడ్డి ఓటు అసలు అతను అసలు ఆయనకి నాకు నమ్మకం ఏంటంటే డిపాజిట్ ఉంటుందని కూడా నేను అనుకోను ఖచ్చితంగా. ఇలాంటి వాళ్ళందరూ దేవుడి జోలికి వచ్చిన వాళ్ళు పదమూడు వందల గజాలు దేవుడి దేవుడికి ఇస్తాను అన్నా అంటే రంజిత్ రెడ్డి గారు మీరు చాలా చాలా అంటే మరి ఇంకా మళ్ళీ ఇంకో ఏ పార్టీలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేసిన అవకాశం ఉంటుంది అనుకోండి. అదే మేము అనుకోవటం. మా భూములు జోలికి వచ్చిన, మా దేవుళ్ళు జోలికి వచ్చిన కబడ్దార్, ఏ నాయకుడైనా ఏ పార్టీలో ఉన్నా, సొంత పార్టీలో ఉన్నా పరాయి పార్టీలో ఉన్నా సరే మేము వదిలేదే లేదు.
ఖచ్చితంగా ఇలాంటి అన్ని సంస్థల్ని కలుపుకొని స్వామీజీల సహాయంతో స్వామీజీలు అందరినీ తీసుకొచ్చి ఒక మంచి ఉద్యమాలు చేస్తాము. భూబకాసురులందరినీ బయటికి తీస్తాము. ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా భూముల్ని కాపాడుకుంటాం, ఆలయాల్ని రక్షించుకుంటాం. మా పని అదే. ఇప్పుడు ఓల్డ్ సిటీలో డెబ్బై మూడు ఆలయాలు ఉన్నాయి, ధూపదీప నైవేద్యాలకు నోచుకోకుండా అన్ని ఆలయాలు. మొన్న కాలాపత్తులు ఒకటి, అలాగే ప్రతిదీ ప్రతి ఏరియాలో కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడు నా దగ్గర మొత్తం వివరాలతో ఉన్నాయి. ఇదిగోండి, ఇది మణికొండలో ఉన్న మన అనంత పద్మ పద్మనాభ స్వామి గుడి. ఆ గుడిలో ఎన్ని రకాలుగా మొత్తం అంతా కూడా మన ఆంజనేయ స్వామిని ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుకొని వాళ్ళు పూజలు చేసుకుంటే అవన్నీ కింద తోసేసి ఏమేమో చేసేసి మొత్తం బుల్డోజర్ తీసుకొచ్చి మొత్తం ఇగోండి చేసేసారు. ఇవన్నీ వివరాలు బుల్డోజర్ పెట్టి ఆంజనేయ స్వామిని పెడితే అక్కడ తీసేశారు. అది రెండు వేల మూడు వరకు అనంత పద్మనాభ స్వామి రెండు వేల ఎకరాలు. అక్కడ గంధర్వమాల ఉంది, బావి కూడా ఉంది, కానీ అది ఎవరికీ తెలియదు. రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు ఐఏఎస్ ఆఫీసర్గా అంటగట్టారు. అంతకుముందు ఎవరిది ఆ భూమి? అనంత పద్మనాభ స్వామి భూమి అది. రెండు వేల ఎకరాలు. ఇప్పుడు వంద ఎకరాలు కూడా లేదు. మొత్తం అందరూ కబ్జా చేసి దానిలో కేటీఆర్ గారు ఒక ఫ్లోర్ అంతా ఇచ్చారని చెప్పి బయట చెప్పుకుంటున్నారు. అంటే ఆయన కూడా అందులో హస్తం ఉంది ఆ పక్కన ఉన్న పెద్ద అపార్ట్మెంట్లో. ఇలాంటి ఆకాశ హర్మ్యాలు కట్టేస్తారు పెద్ద పెద్దవి. ప్రతి ఒక్కరు డబ్బులు తినేస్తున్నారు. ఎవరు వస్తే వాళ్ళకి ఏదో ఒక పక్క నుంచి ఇలా డబ్బులు చేతులు కట్టేస్తే వాళ్ళు కామ్గా వెళ్ళిపోతారా? అందరూ అలా ఉండరు. డబ్బుల కోసం ఎవరు పనిచేయరు. నీతిగా నిజాయితీగా పనిచేసే ఇలాంటి వానర సేన, ఆదిభట్ల కళాపీఠము, ప్రతి ఒక్క సంస్థని కలుపుకొని గట్టిగా ప్రతి ఒక్కరు నిలదీసి అడిగే రోజులు వచ్చాయి. మీ ఓటు చాలా పవర్ఫుల్. మీ ఓటుతో అలాంటి వాళ్ళందరికీ ఓటు వేయకండి. ఖచ్చితంగా మన ధర్మం కోసం, దేశం కోసం ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే హిందుత్వానికి కొమ్ము కాస్తున్నారో ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు. ముల్లాలు అడుగుతున్నారు అంటున్నారు. నిజమే కదా స్వామీజీ చెప్పింది. ముల్లాలు అడుగుతున్నారు, చర్చ్ పాస్టర్లు అడుగుతున్నారు. నిన్న అనిల్ కుమార్ వాళ్ళు ఎవరో మొత్తం పక్క రిలీజ్ చేశారు. బయట ఊర్ల నుంచి ఫ్లైట్ లేసి తీసుకొస్తున్నారు ఓట్లు వేయడానికి. మనకి మాత్రం లేదు. ఇంట్లో కూర్చొని ఏ పక్కోడు మన ఓటు లేకపోతే ఏంటి, ఏ మనం కూర్చుంటే సరిపోద్ది, నా ఓటుతో అయిపోద్ది. నిజమే, నీ ఒక్క ఓటుతోనే ఓడిపోయిన వాళ్ళు ఉంటారు, నీ ఒక్క ఓటుతో గెలిచే వాళ్ళు ఉంటారు. నువ్వు బతికున్నావా చచ్చావా తెలియాలి నీ ఓటే. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలంటే నీ ఓటే. హిందువుల మనుగడ ఉండాలంటే నీ ఓటే. ఎస్, కాబట్టి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఇలాంటి విషయాల్లో మీరు స్పందించండి. మేమందరం అయితే గట్టిగా ఫైట్ చేస్తాం, దానికి అందరూ సపోర్ట్ చేయండి. ఎవరు ఎప్పుడు కూడా తప్పించుకోలేరు. నీ కర్మ నేను వదిలిపెట్టదు. రంజిత్ రెడ్డి కర్మ రిటర్న్స్ ఖచ్చితంగా. ఆ స్వామిని ఎప్పుడైతే పదమూడు వందల గజాలు ఇస్తానన్నారో లాస్ట్కి మనకు మిగిలేదు ఆరు అడుగులే ఎవరికైనా. కానీ ఆ పదమూడు వందల గజాలు ఇస్తానన్నాం స్వామి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు కబ్జా చేసి డబ్బు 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 ఎవరు తీసుకెళ్ళిపోతారా డబ్బు? దేవుళ్ళు కూడా మింగేస్తున్నారు. గుడిని గుడిలో లింగాన్ని మింగడం అంటే ఇదే. నాకైతే ఆవేశం ఎక్కువ వస్తుంది దేవుడి విషయం చెప్తే. దయచేసి అందరూ కూడా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. ఒక్క ఓటు కూడా హిందువులు వేయకుండా ఉండేటట్టుగా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క హిందువుది.